ఏం పొట్ట ముందుకు పెట్టుకొని నిలబడ్డు?
harshith రెడ్డి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు.
నా ప్రాణమునకు
నా ప్రాణముకు ఆయన సేదతీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గంలో నడిపించుచున్నాడు. గాఢంధకారపు లోయల్లో సంచరించను, అపాయముకు భయపడను. నీవు నాకు తోడైయుందువు. నీ దొడ్డి కర్రయు నీ దండమును నన్ను ఆదరించెదరు. నూనెతో నా తల అంటియున్నావు. నీ శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచెదవు.
నా శత్రువు,
నూనెతో నా తల అంటియున్నావు. నా గిన్నె నిండిపోవుచున్నది.
నేను బ్రతుకు దినములన్నీ.
నేను బతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలం యెహోవా మందిరంలో నేను నివాసం చేసెదను.
ఆమేన్.
ఆమేన్.
ఇంకేందమ్మా? యిర్మీయా.
యిర్మీయా 33:9. భూజనులందరి ఎదుట నా ఇష్టమైన పేరుగాను స్తోత్ర కారణముగాను ఘనతాస్పదముగాను ఉందురు. ఆమేన్. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, గాలి చెదరగొట్టు.
కీర్తనలు కీర్తన.
కీర్తనలు 1:1. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంలో నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుదు. దివారాత్రులు ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీతి కవలనుండగా నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉందురు. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగునుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉందురు. కాబట్టి నా విమర్శలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలవరు. ఆమేన్.
దుష్టుల మార్గం.
దుష్టుల మార్గము నాశనముకు నడుపును. ఆమేన్.
నెక్స్ట్ ఇంకా అంతేనా? రైట్. 2.
అందరికీ షాలోం.